శ్రీశైలంలో అయితే చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అక్క మహాదేవి ఆలయము, అశోకుడి మ్యూజియము. మేమైతే చూడలేకపోయాము. నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను శ్రీశైలం వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను, నెగిటివ్ థాట్స్ వచ్చాయి అని చేశాను కదా. ఫస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉంది కమెంట్ చేయండి. మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుందని తెలియజేసేదే ఈ స్టోరీ. ఒకానొక దట్టమైన అడవిలో ఒక బాటసారి ప్రయాణం సాగిస్తూ ఉన్నాడట. వెళ్తూ వెళ్తూ అలసటగా ఉన్నందువల్ల ఒక చెట్టు కింద పడుకున్నాడట. అలాగే అలసట ఎక్కువైనందువల్లనేమో తొందరగా నిద్ర పట్టేసింది. లేచి చూసేసరికి రాత్రి అయిపోయింది. చీకటి అయినందువల్ల ఎక్కడికి వెళ్ళలేక అక్కడే కూర్చొని ఆకలిగా ఉన్నందువల్ల ఇలా ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు ఏమైనా తినడానికి ఉండింటే బాగుండు అనుకున్నాడంట. వెంటనే అతని ముందర ఒక భోజన పాత్ర ప్రత్యక్షమైంది. తినేసిన తర్వాత ఏమైనా తాగడానికి ఉంటే బాగుండు అనుకున్నాడంట. వెంటనే ఎదురుగా ఒక షర్బత్ గ్లాసు ప్రత్యక్షమైంది. తాగేసాడు. ఆయన ఏది ఆలోచించలేదు. ఇది ఆకలిగా ఉన్నందువల్ల ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయనే దాని గురించి ఆలోచించకుండా గబగబా తినేసి తాగేసేసాడు. ఇంకొంచెం సేపు ఉన్న తర్వాత తల కిందకి తలగడ ఉంటే బాగుండు, తల కింద పెట్టుకొని పడుకునేదాన్ని అనుకున్నాడట. వెంటనే తలగిడ ప్రత్యక్షమైంది. అది తలగడ తీసుకొని తల కింద పెట్టుకొని పడుకొని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ దిండు కానీ షర్బత్ కానీ ఎవరు పెట్టుంటారు, ఏమైనా ఇక్కడ దయ్యం ఉందేమో అనుకున్నాడట. వెంటనే దయ్యం ప్రత్యక్షమైంది. ఈ దయ్యం నన్ను చంపుకు తినడానికి భోజనము, షర్బత్తు, తలగడ ఇచ్చింది అని మనసులో అనుకున్నాడట. వెంటనే ఆ దయ్యము తినేసింది అతన్ని. ఎందుకంటే అతను కోరికలు తీర్చే చెట్టు కింద ఉన్నాడు. కోరికలు తీర్చే చెట్టు కింద ఉండి అతను ఏదైతే కోరుకుంటాడో అదే జరుగుతుంది. అలాగే మనం కూడా మన బ్రెయినే ఒక కోరికలు తీర్చే చెట్టు. మనం ఏదైతే విశ్వాసంగా నమ్ముతామో అదే ఖచ్చితంగా జరుగుతుంది. మనం నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటుంది. ఊరికే అనవసరమైన భయాలు పెట్టుకొని భయపడుతూ ఉంటే అనవసరం, భయపడటం అనవసరం.
నాకైతే ఈ స్టోరీ ద్వారా ఇది అర్థమైంది. మీకేం అర్థమైందో కమెంట్ చేసి చెప్పండి. మేము శ్రీశైలం అయితే వచ్చేసాము. ఇక్కడ పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ వేస్తున్నారు, చాలా బాగా వేస్తున్నారు. రావడమే ఇక్కడ కూర్చున్నాం మేము, భోజనం చేయలేదు ఏం చేయలేదు, వచ్చి ఇక్కడ కూర్చున్నాము. కార్తీక పౌర్ణమి కాబట్టి నార్మల్గా ఉండేదానికంటే ఇంకా కలర్ఫుల్గా ఉంది. మేమైతే ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చి డ్యాన్స్ దగ్గర నుంచి లేచిన తర్వాత మొత్తం తిరగడం స్టార్ట్ చేసినాము. అంగళ్ళన్నీ చూసుకుంటున్నాము, ఇక్కడ ఉన్న షాప్స్ అన్నీ చూసుకుంటూ గాజులు అట్లాంటివి కావాల్సినటివి తీసుకుంటున్నాము. షాపింగ్ ఫస్ట్గా నేనైతే కళ్ళతో చూడడమే, తీసుకోవడం అయితే తక్కువే తీసుకున్నాను. చూసినంతసేపు చూసి ఇంకా పక్కకు వచ్చేసిన. అయితే ఇయర్ రింగ్స్ కానీ గాజులు కానీ బాగున్నాయి. మార్నింగ్ అయింది ఇది, మార్నింగ్ తీసినది వీడియో. మా వాడు పాతాళ గంగకు పోయి వచ్చినప్పుడు ఇది వీడియో. పాతాళ గంగ దగ్గర వీడియో తీయడం మిస్ అయిపోయినా, సెల్లు ఛార్జింగ్ అయిపోయి ఛార్జింగ్లో పెట్టినందుకు. ఇక్కడ ఒత్తులు తీసుకుంటున్నారు, అదేమంటారు దీపాలు పెట్టడానికి తీసుకుంటున్నారు. అట్లానే టెంకాయ తీసుకుంటున్నారు. ఈ అబ్బాయి అయితే భలేగా మాట్లాడుతున్నాడు. ఒక్క మాటలు సరిగ్గా వినపడడం లేదని తీయలేదు. నా వాయిస్ చెప్తున్నా, లేకపోతే అబ్బాయి వాయిస్ అయితే బాగుండు. మీరు డబ్బులు ఇవ్వండి, 2 రూపాయలు పట్టుకొని చిల్లర ఇస్తాం మీకు అని చెప్తున్నాడు. ఇంకొకరు వెళ్ళే వాళ్ళ దగ్గర బెలూన్ తీసుకున్నాడు. అప్పటికి నేను వీడియో ఆన్ చేయలేదు. ఎటు చూసినా జనమే ఉన్నారు, చాలామంది వచ్చినారు. ఇంకా తక్కువే ఉన్నారు అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు ఉంటారు కదా వాళ్ళు అంటున్నారు. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము. ఈరోజైతే ఫ్రీ దర్శనము, 1 అవర్లో దర్శనం అయిపోయింది. వెంటనే తర్వాత ఒకటి వెహికల్ తీసుకొని తెలుగుగంగ ప్రాజెక్టు చూడటానికని వెళ్ళాము.
తీరా వీడియో.
అయితే ఇక్కడ వాటర్ ఏం లేదు. అదే తెలుగుగంగ, ఇంకొకటి శిఖరం చూడడానికి పోయినాము. శిఖరం పైన గోపురం పైన నిలబడి చూస్తే ఇప్పుడు బాగుంది, కానీ మొత్తం శ్రీశైలం మొత్తం కనపడుతుంది. కానీ మంచు ఎక్కువగా ఉండడం వల్ల అసలు సరిగ్గా కనపడలేదు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఆడిపోదాం. నేను నిలబడు.
నన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీడియో గురించి మీ కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.